ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 9 శుక్రవారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి భావోద్రేకాలు, వంగని తత్వాన్ని ముఖ్యంగా పార్టీల్లో అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే అవి ఇతరుల మూడ్ను చెడగొట్టే అవకాశం ఉంది. మీరు గతంలో అప్పు ఇచ్చిన వారి నుండి డబ్బు తిరిగి పొందేందుకు చేసే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి వద్ద నుంచి ధనం అందుకునే సూచనలు ఉన్నాయి. మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రుల్ని ఆందోళనకి గురిచేయవచ్చు. కొత్త ప్రాజెక్టు ప్రారంభించే ముందు వారిని పూర్తిగా అవగాహనలోకి తీసుకొని భరోసానివ్వడం చాలా అవసరం. ప్రేమికులు కుటుంబ విలువల్ని గౌరవిస్తూ వ్యవహరిస్తారు. చిన్న తప్పిదాల్ని కూడా మనస్ఫూర్తిగా మన్నించే పరిస్థితి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకి ఇది మంచి రోజు. రెజ్యూమ్ పంపడం లేదా ఇంటర్వ్యూలకి హాజరు కావడం ద్వారా అనుకూల అవకాశాలు లభించవచ్చు. మీకు ముఖ్యమైన వ్యక్తులు, సంబంధాలకి సమయం కేటాయించడం నేర్చుకుంటే బంధాలు మరింత బలపడతాయి. ఈరోజు మీరు మరియు మీ జీవిత భాగస్వామి ఒక అద్భుతమైన వార్తను అందుకొని ఆనందాన్ని పంచుకుంటారు. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. మంచి ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత కోసం హనుమాన్ చాలీసా పఠనం చేయండి. ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి కుంభరాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.